కవిత రాజీనామా వెనుక కాంగ్రెస్ మార్క్ రాజకీయం. ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా ఇప్పటికీ ఆమోదించని మండలి చైర్మన్ గుత్తా. ఇప్పట్లో ఆమోదించొద్దని గుత్తాకు కాంగ్రెస్ సంకేతాలు. పార్టీ వద్దు, పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి వద్దు అంటూ రాజీనామా చేశారు కవిత. ఫార్మేట్ ప్రకారమే రాజీనామా లేఖ రాసి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి పంపించారు. కానీ ఇప్పటి వరకు రాజీనామాకు ఆమోదం లభించలేదు. వచ్చి కలుస్తానని ఫోన్ చేసి అడిగినా సరే కవితకు ఇప్పటి వరకు సమయమే ఇవ్వలేదు చైర్మన్ గుత్తా. మరి ఎందుకని ఇంత ఆలస్యం? రాజీనామా ఆమోదించడానికి ఎందుకింత తాత్సార్యం? కవిత రాజీనామా ఆమోదించకపోవడానికి కాంగ్రెస్ మార్క్ రాజకీయమే కారణం. కవిత నిజామాబాద్ స్థానిక సంస్థల కోటాలో గెలిచారు. ఆమె రాజీనామా ఆమోదిస్తే మళ్లీ స్థానిక సంస్థల కోటాలోనే ఎన్నికలు పెట్టాలి. ఇప్పుడు స్థానిక సంస్థ ప్రతినిధులే లేరు. వారి పదవీకాలం ఎప్పుడో పూర్తయింది. ఓవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఎవరు కోర్టుకు వెళ్తారో, ఎవరు దీన్ని అడ్డుకుంటారో తెలియని పరిస్థితి కనిపిస్తోంది. ముందుగా లోకల్ బాడీ ఎలక్షన్స్ సజావుగా జరగాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటున్నట్టు నలభై రెండు శాతం కోటా అమలవ్వాలి. దానికోసమే ఎదురుచూస్తోంది. అందుకే ఇప్పటికిప్పుడు కవిత రాజీనామాను ఆమోదించే ఆలోచనే లేదని చెప్పుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు ఆ ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయితే అభ్యర్థిని వెతకాలి. ఇప్పుడున్న హడావుడిలో అది కుదరని పని అనుకుంటోంది కాంగ్రెస్. ఇది కూడా రాజీనామా ఆమోదించకపోవడానికి ఓ కారణం. విచిత్రం ఏంటంటే ఏ పార్టీ కూడా కవిత రాజీనామాను ఎందుకు ఆమోదించడం లేదు అని అడగడం లేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఆ డిమాండ్ వినిపించడం లేదు. కారణం ఏమై ఉంటుందో తెలియదు గాని ప్రస్తుతానికైతే కవిత ఎమ్మెల్సీ రాజీనామాపై సర్వత్రా సైలెన్స్. స్థానిక సంస్థల ఎన్నికలు ముగిస్తే తప్ప ఇది కొలిక్కి వచ్చే అవకాశం కనిపించడం లేదు.